Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి కలర్తో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి నాటు రకం జవారీ ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ వీడియోలో కూడా మీకు కనిపిస్తుంది, మరి ఎద్దులు అయితే మనకు మంచి దిట్టంగా అలాగే మంచి హుషారుతో కూడా మరి సేద్యం పనులు అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి బుర్రగూడెం, చైత్ర మండల్, ఏలూరు జిల్లా నుంచి అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులట మరి సేద్యం పనులకు కానీ పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు. మరి అలాగే మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే మరి మరి వీటి లొకేషన్కి వెళ్ళి మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ ఎనభై వేలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందంట. మరి సెవెంటీ థౌజండ్ కానీ ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు, డెబ్బై వేలు కానీ ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రైతు నెంబర్ వచ్చేసి eight six double eight one two six eight three five, ఎనభై ఆరు ఎనభై ఎనిమిది పన్నెండు అరవై ఎనిమిది ముప్పై ఐదు. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి కాల్ చేసి మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.